Welcome to Nandu kitchen. ఈరోజైతే మనం గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా నేనైతే ఒక కప్పు కొంచెం తక్కువగా షుగర్ని తీసుకొని మిక్సీ పట్టుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అందులోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ తీసుకుని, ఆయిల్ తీసుకున్న తర్వాత ఈ ఆయిల్ షుగర్ మొత్తం అంతా మెత్తగా మిక్స్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా గోధుమ పిండి కూడా ఒకేసారి వేసి కలుపుకోవచ్చు అనమాట. అయితే ఈ గోధుమ పిండిని ముందు జల్లి వేసుకుంటే అందులో ఉండే ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ఉంటే కనుక ఇలా బయటకు వచ్చేస్తుంది. సో క్లియర్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా బాగా జల్లి వేసుకొని ఈ మూడిటిని మెత్తగా అనేది కలుపుకోవాలి. పిండి అనేది మీకు లూజ్ అనిపిస్తే ఇంకా కాస్త గోధుమ పిండి వేసి బాగా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులో వాటర్ పోసే అవసరం అయితే ఉండదు. మనం వేసిన ఆయిల్తోనే ఈ షుగరు ఆయిల్ రెండు కలిపి మనకు మొత్తం అంతా తేమ తేమగా అవుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం బిస్కెట్ టైప్లో వచ్చేటట్టు చూసుకోవాలి. పిండి అయితే లూజ్గా ఉంటే బిస్కెట్కి అయితే రాదనమాట. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం అంతా ఇలాగ కలుపుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడండి, టెన్ మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకొని టెన్ మినిట్స్ తర్వాత ఇలా మొత్తం పిండిని అయితే తీసుకొని రెండు మూడు భాగాలుగా తీసుకున్నాను. తీసుకుని చూడండి, ఇలా ఉండలుగా చేసుకొని నీట్గా ఈ విధంగా పెట్టేసుకొని బాగా రౌండ్గా చపాతీ టైప్ అయితే దీన్ని రుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తూ ఉంది. చెదిరిపోకుండా మెత్తగా కలుపుకున్నాం కాబట్టి బాగా వస్తుంది. ఇందులో ఒక షుగర్ కూడా బాగా సెట్ అవుతుంది. ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. టేస్ట్ కూడా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా రుద్దుకొని నేనైతే ఒక బాటిల్ మూతను తీసుకొని ఈ విధంగా అయితే అంటున్నాను. చూడండి, ఈ సైజ్ బిస్కెట్ అయితే బాగానే ఉంటుంది. మీరు ఏదైనా సరే తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, చాలా పతలాగా అయితే రుద్దుకోవద్దు. హాఫ్ ఇంచ్ మందంతో ఈ విధంగా అయితే రుద్దుకొని ఈ టైప్ కట్ చేసుకొని చూడండి, హాఫ్ ఇంచ్ మందంతో ఉంది. మరీ పతలా అంటే మాడిపోతుంది.
బాగుండదు కూడా. ఇలా కట్ చేసుకోండి మొత్తం అంతా. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నిటిని మిగతా పిండిని కూడా అదే విధంగా రుద్దుకుని ఈ విధంగా రౌండ్ షేప్లో చేసుకున్నాను. ఇంకో టైప్ కూడా చూడండి, ఈ విధంగా చేతిలోనే రౌండ్గా కొంచెం పిండిని తీసుకొని ఇలాగ రౌండ్గా ముద్దగా చేసి ఈ టైప్ కూడా హాఫ్ ఇంచ్ మందంతో చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా లైన్స్ అయితే పెట్టాను. గుడ్డే బిస్కెట్కి ఉంటుంది కదా, ఆ విధంగా అనమాట. చాలా బాగుంటుంది డిజైన్ డిజైన్. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ టైప్ అయితే మొత్తం అన్నిటినీ నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఒక టీ గ్లాస్ వరకు నేనైతే ఉప్పుని తీసుకున్నాను. మీ దగ్గర ఇసుక ఉంటే కనుక ఇసుక కూడా వేసి ట్రై చేయొచ్చు అనమాట. ఇడ్లీ కు ఈ ఇడ్లీ కుక్కర్లోకి షుగర్ సారీ సాల్ట్ని తీసుకొని ముందుగా గ్యాస్ స్టవ్ వెలిగించుకొని ఫ్రీ హీట్ చేసుకున్నాను అనమాట. అదే ఫ్రీ హీట్ అయ్యేలోపు మనమైతే ఇడ్లీ పాత్రలలోకి ఈ విధంగా తీసుకున్న బిస్కెట్స్ని మొత్తం ఇలా ఒక్కొక్కటిగా పై చేసుకుని సమానంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న అన్నిటినీ ఒకేసారి ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే ఉంచి చూద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎలా అయిందో ఒకసారి తీసి చూస్తే మనకు తెలుస్తుందన్నమాట. ఇలా చక్కగా పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ లోపు ఒకసారి చూస్తే మనకు తెలిసిపోతుంది ఏ విధంగా అయిందా లేదా అని అనేసి. ఇంకో టైప్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక కడాయిని అయితే మందపాటి కడాయిని తీసుకొని అందులో ప్లేట్ బోర్లించి ఫ్రీ హీట్ చేసుకున్నాను. ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ విధంగా బిస్కెట్స్ అన్ని తీసుకొని ఇలా పెట్టేసుకొని దానిపైన ఒక మూత పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లోటివి అండ్ ఇవి రెండు అయితే చక్కగా వచ్చాయి చూడండి, సూపర్గా వచ్చింది బిస్కెట్ అనేది. మీరు కూడా ట్రై చేయండి. బయటి వాటిల్లో వాటిలాగా లేకోకుండా కొంచెం స్పెషల్గా టేస్టీగా కూడా ఉన్నాయి, బాగా ఉడికాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా పర్ఫెక్ట్గా వచ్చింది.